हेलो हेलो सरना सही है सही सही n a a y okay. భూమి భూమిలోని వస్తువు ఏదైనా సరే అది ప్రభుత్వానికి స్వాధీనం చేయడం మా అందరూ బాధ్యత సో మీడియా మిత్రుల ద్వారా అందరూ తెలియజేస్తున్నాం ఇలాంటి ఏదైనా దొరికినా లేదా ఎవరైనా దాన్ని తమా తమడానికి ప్రయత్నించినా కూడా పోలీసు వారు తెలియజేయండి ఉత్త మన భారతదేశానికి దాదాపు ఒక రెండు వేలు సంవత్సరం క్రితం నుండి మనం అనాగరికంగా ఎంతో బంగారు తినమిత్ర లోహాలకు సంబంధించి అప్పట్లో ఎక్కడో దాచి ఉన్నారని చెప్పేసి మనకు తెలుస్తుంది అలాంటివి ఏవైనా ఉంటే మా దృష్టి దారి లేదా ఆర్కిట ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ దృష్టికి తీసుకుని వస్తే అవి ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా తీసే అవకాశం ఉంది అనవసరంగా దాన్ని మన సంపద మన వారసత్వ సంపద అందరికీ ఒక అందరిదిగా భావించేసి మన గవర్నమెంట్ పురావస్తు శాఖ వారి ద్వారా చేపిస్తే బాగుంటుంది ఇలాంటివి ఏదైనా దొంగతనాలు ప్రయత్నిస్తే మళ్ళీ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా కఠినమైన దీన్ని ఈ విధంగా చేయడం జరిగింది దీంతో ఒక ప్రధాన పాత్ర ఏంటంటే ఈ కుతనీధులు అక్కడ ఉన్నాయని చెప్పి వినోద్ కుమార్ వినోద్ కుమారు ఇతను వచ్చేసి చౌడేపల్లి ఇతను మా పోలీస్ డిపార్ట్మెంట్లో ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు ఇతను దీంట్లో ప్రధాన పాత్రగా ఉన్నాడు ప్రస్తుతం ఇతను ఉద్యోగం ఇతను తొలగించి ఉన్నారు ఇతను ఉద్యోగం లేడు వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు ఇతను ఒక మిషన్ ద్వారా తీసుకొచ్చి ప్రజల్ని ఈ విధంగా పెట్టి ఏఆర్ కానిస్టేబుల్ ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ నూట యాభై ఏడు వినోద్ కుమార్ ఇతను ప్రధాన పాత్ర ఇతరు అబ్కారగా ఉన్నాడు ఇతను పట్టుకుని కొన్ని మరి కొన్ని విషయాలు తెలియాలి దీంట్లో ఇతనితో పాటు ఏ కొత్త పని నుంచి శ్రీనివాసులు ఇంకా చిత్తూరు ఇద్దరు స్వామీజీలు వీళ్ళందరూ ప్రధానంగా నిలిచి పారిపోయినారు వాళ్ళు పట్టుకున్న తర్వాత కొన్ని విషయాలు తెలియజేస్తారు తోపు పోలీస్ కానిస్టేబుల్ కాదు ఇది అది పూలంబోకి స్థలం అని ప్రస్తుతాన్ని చేశారు చతుర పూజ చేశారు అక్కడ అంతా అష్ట నింధాలు చేయడం వాళ్ళు ఈ కుంకు పసుపు అంతా పూసి ఏ పూజా సామాగ్రి ఈ పొరుగులు పప్పులు ఇవన్నీ కూడా చల్లి భయోత్పాతంగా ఆ ప్లేస్ ప్రస్తుతానికి అక్కడ ఒక కోరిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది సో వీళ్ళు ఈ నమ్మకం అనేది నమ్మకం అనేది ఏ స్థాయికి వెళ్తుంది మనం చూసినా ఇంతకుముందు కూడా చాలా చోట్ల నరపల్లి ఇచ్చి సందర్భాలు కూడా ఉంటాయి సో ఇది పిచ్చి పరాకాష్ణ చేరిన చేరిందంటే నర్మల్ కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి ఈ పొత్తు నిధులు ఉన్నాయని చెప్పి పెళ్ళి ఎవరు కూడా మోసపోవద్దు ఎక్కడైనా తవ్వకాలు జరుగుతూ ఉన్నట్లయితే పోలీసులు తెలియజేయండి మిమ్మల్నిగా స్పందించి వాళ్ళు పట్టుకొని తదుపరి చర్య తీసుకుంటాం సాయంకరం నేను నైట్ పంజాని మండలం వేరేపల్లి పంచాయతీలో కెలవాతి మరియు వీరప్పల్లి మధ్యన కొన్ని కొండ ప్రాంతాల్లో గుప్తీయుల తవ్వకాలు జరుగుతున్నటువంటి సమాచారం పైన విఆర్ఏ చెప్పి సమాచారం విఆర్ఓ గారు వెళ్ళి శరవణ్ కుమార్ గారు వెళ్ళి చూసి ఈరోజు మార్నింగ్ వచ్చి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది దానిపైన పన్ పంజాని ఎస్ఐ గారు సిబ్బంది మరియు పల్మేరు ఎస్ఐ గారు అందరూ కలిసి రైడ్ చేసి ఎక్కడైతే గుర్త దవ్వకాలు జరిగాయో ఆ ప్రదేశాన్ని నమ్మ నమ్మదైన సమాచారంతో రైడ్ చేయడం జరిగింది అక్కడ తెల్లవారు చేటువంటి ఎర్రబల్లి శ్రీనివాసులు మరియు వారి తమ్ముడు శరవణ మరియు గ్రామం గ్రామానికి బల్లపల్లి వాస్తవ్యులు శ్రీనివాసులు శ్రీనివాసరెడ్డి జయప్రకాష్ అదేవిధంగా ఇంకొంతమంది చిత్తూరు చెందినటువంటి వెంకటేష్ వీళ్ళందరూ కూడా గుర్తు కోసం అక్కడ తవ్వకాలు జరిపి గుమ్మకూడి అక్కడ కూర్చొని ఉన్న కుబ్బంది సహాయంతో వాళ్ళందరినీ పట్టుకొని ఈ గుప్తకాల కోసం వినియోగించినటువంటి జేసీబీని మరియు నీరు నేరాయణ అనేటువంటి వాహనాలు కారుని నాలుగు మోటార్ సైకిల్ని మరియు పూజా సామగ్రి అంతా స్వాధీనం చేసుకోవడం జరిగింది దీనిలో ఎర్రపల్లి శ్రీనివాస ఇదివరకే పన్యాని పోలీస్ స్టేషన్ రౌడీ స్టేట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది ఇతను వైఎస్ఆర్సిపి జిల్లా ఎస్సీ కార్యదర్శిగా కూడా ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నాడు దీనిలో శ్రీను మరియు శరణ అనమ్ములు వాళ్ళు ఈ అందరినీ ఒక ప్లాన్ ప్రకారం సుమారు ఐదు నెలలుగా ఈ ఎవరైతే ఉన్నారో బండ బండపల్లి వాస్తవ్యులు పొంగనూరు వీళ్ళందరినీ ఒక గ్యాంగ్ లాగా తయారు చేసి ఈ గుర్తులు తీయడానికి వీళ్ళే ప్రధానంగా ప్రధాన పాత్ర పోషించారు అంతేకాకుండా వీళ్ళందరూ అక్కడే ఈ గమ్మకొండ నుంచి సుమారు ఇరవై లీటం దాకా సారాయి తీసుకుని వచ్చి అక్కడ తాగుతూ ఉన్నారు ఆ సారాయి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది సార్ ఇప్పుడు మొత్తం ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో ఒక నగరు దొరకాల్సి ఉంది సార్ గుప్త నిధులు అక్కడ ఏమన్నా దొరకలేదు కాకపోతే దానికోసం సుమారుగా గుంతలు తీసి పూజలు చేసి తర్వాత ఈ పక్షులు బలి కోసం ఒక ఒక కోడిని ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది కోనం పోరు స్థలం అని చెప్పి డిఆర్ గారు చెప్తున్నారు దానిపైన ఇంకొంచెం రెవెన్యూ గారి ద్వారా విచారణ చేసి తెలియదు దర్యాప్తు చేయాల్సి ఉంది గారికి వచ్చిన సమాచారం వరకు ప్రోగ్రాన్స్ పరిశుభ్రంశాలు ఆ డీఎస్పీ ఆధ్వర్యంలో వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది అంతేకాక మీడియా ద్వారా సందేశం ఇచ్చేది ఏంటంటే ఈ ప్రకృతి సంపద చరిత్ర చరిత్రను చాలా ఈ గుళ్ళు గోపురాలు విగ్రహాలన్నీ ఇలాంటి గుప్తల పేరుతో ధ్వంసం చేస్తున్నారు కాబట్టి దయచేసి చరిత్రను కాపాడండి ఎవరు కూడా ఈ విధంగా జాతీయ సంపదని పాడు చేయటం చెప్పి మరోసారి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్ అక్కడ గుప్త నిధులు ఉన్నాయి మన భారతదేశం యొక్క సంపదను కాపాడేసి పురావస్తు శాఖ గవర్నమెంట్ తరఫున ఉంది మనం అలాంటివి ఏదైనా దొరికినప్పుడు ఏ ఏమైనా మనం ఒక జాతీయ సంపదగా వాటిని మనము తీసుకొని దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనం ఇటీవల పక్క రాష్ట్రంలో అక్కడ మరకతమని బిల్లు దొరకడం జరిగింది దాని పురావ శాఖ ద్వారా స్వాధీనం చేసుకున్నారు సో భూమిలో కానీ మన విలువైన సంపద ఏదైనా సరే దొరికినట్లయితే తప్పనిసరిగా ప్రజలందరూ అది పోలీసు వారికి పురోవ శాఖకు అప్పగించినట్లయితే పరిశోధన చేసి దాని దాని ద్వారా మన కొత్త చరిత్ర కూడా తెలిసే అవకాశం ఉంది